వచ్చే ఎన్నికల్లో అంటే 2028 అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ కానీ, లేకపోతే ఆ ఎలక్షన్కి సంబంధించిన ప్రాసెస్ ఏదైతే ఉంటుందో, నామినేషన్ స్వీకరణ, ఉపసంహరణ, లేకపోతే ఎన్నికలు, పోలింగు, ఆ తర్వాత ఓట్ల లెక్కింపు, ఫలితాలు, బహుశా ఇవేవి అవసరం లేదు. ఎందుకంటే BRS party working president KTR ఉమ్మడి మహబూబాబాద్ జిల్లాలో జరిగిన ఒక సభలో మాట్లాడుతూ, ఇంకా ఎన్నికలు అయిపోయినట్లే, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిపోయినట్లే, అంటే మూడోసారి ముఖ్యమంత్రి అయిపోయినట్లే, నాకు అటువంటి వాతావరణం కనిపిస్తోంది అని కూడా అన్నాడు ఆయన. అంటే రేవంత్ రెడ్డిని గద్దె దింపడం అనేది ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు కనుక ఇంకా కేసీఆర్ ముఖ్యమంత్రి చేయడం ఖాయమైపోయింది అని కూడా చెప్పేశాడు. కనుక కేసీఆర్ 2028లో అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన గెలుపు తథ్యం కాబట్టి ఆయన ముఖ్యమంత్రి కావడం ఖాయం కనుక ఇంకా బహుశా ఎన్నికల అవసరం కూడా లేకపోవచ్చు. ktr ఏం మాట్లాడారో మనం ఒక్కసారి విందాం. ఆయన మాటల్లో వింటేనే మనకు అర్థమవుతుంది. అంటే ఆయన ఎంత ఉత్సాహంతో మాట్లాడాడో, లేకుంటే ఎంత ఆశాభావంతో మాట్లాడారో కూడా మనం ఒకసారి విందాం.
శ్రీనివాస్ గౌడ్ గారు, లక్ష్మారెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు, నారాయణపేట మరియు మహబూబ్ నగర్ జిల్లాల ఉమ్మడి నాయకులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. దాదాపు 4-5 కిలోమీటర్ల ర్యాలీ. నాకైతే ఆ ర్యాలీ చూస్తా ఉంటే మళ్ళీ 2028 ఎలక్షన్ అయిపోయింది, మనం గెలిచినాము, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినారు అనే స్థాయిలో 6-7 వేల మోటార్ సైకిళ్లను మరి బ్రహ్మాండంగా ర్యాలీ తీసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ దాకా ఉత్సాహపూరితంగా వచ్చినారు. ఒకటి మాత్రం వాస్తవం, ఈరోజు మహబూబ్ నగర్ పట్టణంలో అక్కడి నుంచి ఇక్కడ దాకా వస్తా ఉంటే శ్రీనివాస్ గౌడ్ గారు పక్క నుంచి చెప్తా ఉన్నారు, అన్నా చూడండి, ఇగో ఇది మనం కట్టించిన మెడికల్ కాలేజ్, అన్నా చూడండి కేసీఆర్ గారు కట్టించిన ఆసుపత్రి, అన్నా చూడండి ఇగో మనం కట్టించిన ఫలానా కమ్యూనిటీ హాల్ అని చెప్పి అక్కడి నుంచి ఇక్కడ దాకా బ్రహ్మాండంగా అన్ని వివరిస్తూ వస్తా ఉన్నాడు. జంక్షన్ల అభివృద్ధి గాని, రహదారుల విస్తరణ గాని, ఫ్లైఓవర్లు గాని, అదే విధంగా పట్టణంలో వీధి వ్యాపారుల కోసం కట్టిన స్ట్రీట్ వెండింగ్ జోన్లు గాని, ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చూపెడుతూ ఎట్లా అయితే ఒక సొంత ఇల్లు కట్టుకుంటే ఎంత పద్ధతిగా కట్టుకుంటారో అంత పద్ధతిగా శ్రీనివాస్ గౌడ్ గారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపెడతా ఉంటే కడుపు నిండినట్టు అయింది. ఎందుకంటే గతంలో నేను మున్సిపల్ మంత్రిగా పనిచేసిన 2014కు ముందు మహబూబ్ నగర్ పట్టణం ఎట్లుండే, ఇవాళ ఎట్లా ఉన్నది చూసిన మీ అందరికి తెలుసు. ఒక మహబూబ్ నగరే కాదు, నారాయణపేట చూడండి, అట్లాగే వనపర్తి చూడండి, నాగర్ కర్నూలు చూడండి, ఈ జిల్లాలోని ఏ పట్టణమే చూడండి, గద్వాల్ చూడండి, ఏ పట్టణమే చూడండి, 14 ముందు ఎట్లుండే తెలంగాణ రాకముందు ఇవాళ ఎట్లా ఉన్నదో ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి.
కేసీఆర్ గారి నాయకత్వంలో ఒకటి రెండు కాదు, అన్ని పట్టణాలు అభివృద్ధి చేసుకున్నాం, అన్ని పల్లెలు అభివృద్ధి చేసుకున్నాం. పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి అనే కార్యక్రమాల కింద పల్లెలు పట్టణాలు అనే తేడా లేకుండా బ్రహ్మాండమైన అభివృద్ధిని చూసుకున్నాం. సరే, కొద్ది తేడాతో ఓడిపోయినాం, కానీ రెండేళ్ళు అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఎక్కడేసిన గొంగలి అక్కడనే అన్నట్టు ఒక్క పని కూడా కొత్తగా చేసింది లేదు. పల్లెల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో ట్రాక్టర్లు పెట్టి, ట్యాంకర్లు పెట్టి, చెట్లు పెట్టి, ఇంటింటికి నల్లా పెట్టి, ప్రతి గల్లీలో వీధుల్లో స్ట్రీట్ లైట్లు పెట్టి, వైకుంఠ ధామాలు కట్టి, డంపింగ్ యార్డులు పెట్టి, పల్లె ప్రకృతి వనాలు కట్టి అద్భుతమైన అభివృద్ధిని కేసీఆర్ గారు చూపెడితే, ఈ రెండేళ్లలో ట్యాంకర్లో నీళ్లు లేవు, ట్రాక్టర్లో డీజిల్ లేదు, కనీసం పైన పెట్టిన బుగ్గలు అవి కూడా వెలుగుతలేవు. ఇది వాస్తవం, మీకు తెలుసు. అందుకే మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో 40% సీట్లను ప్రజలు రెండేళ్లు తిరగకుండానే మనకిచ్చినారు. అంటే పాలమూరులో మార్పు మొదలైంది. దానికి మొన్న మీరు చూసింది కేవలం శాంపుల్ మాత్రమే. రేపు మున్సిపల్ ఎన్నికల్లో కూడా మీకు కనబడుతుంది, తప్పకుండా కనబడుతుంది. ఎందుకంటే ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు.
రైట్, ఓకే సరే. ఇందులో సరే కేసీఆర్ చాలాసేపు ప్రసంగించారు. అందులో మనం 2-3 విషయాలు డిస్కస్ చేయాలి, అంటే అనలైజ్ చేయాలి. ఆయన ఏం చెప్తున్నాడంటే హైదరాబాద్ ప్రజలు వాళ్ళకు అర్థమైంది అభివృద్ధి, కాబట్టి వాళ్ళు తమ వైపు నిలబడ్డారు. కానీ గ్రామీణ ప్రాంతాల ప్రజలు కాంగ్రెస్ హామీలకు మోసపోయారు కనుక వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపినట్లుగా చెప్పాడు కేటీఆర్. ఇది కొత్తగా చెప్పిందే కదా, ఇంత ముందు కూడా చాలా సందర్భాల్లో ఈ విషయాలు చెప్పాడు. హైదరాబాద్ సిటీలో నివసిస్తున్న ఓటర్లు, పౌరులు వీళ్ళకి ఇక్కడ అభివృద్ధి నచ్చిందని, అట్లాగే బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా అభివృద్ధి చేస్తూ వచ్చిందో వాళ్ళకు అర్థమై తెలివితో వాళ్ళు ఓట్లు వేశారని, కానీ గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం అటువంటి పరిస్థితి లేకుండా పోయిందని ఆయన, అంటే రేవంత్ రెడ్డి ఎటువంటి హామీలు ఇచ్చినా, మభ్యపెట్టినా, భ్రమలు కల్పించినా వాటిని నమ్మి ఓట్లు వేసినట్టుగా కేటీఆర్ చెప్పాడు. దాంతోపాటు కేటీఆర్ మరికొన్ని విషయాలు కూడా మాట్లాడుతున్నాడు ఆయన. అంటే అర్బన్ అండ్ రూరల్ ఈ రెండు ఏవైతే సెక్టార్స్ ఉన్నాయో, అంటే గ్రామీణ ప్రాంతాల గురించి మాట్లాడాడు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు మోసపోయారు కాబట్టి కాంగ్రెస్కు ఎక్కువ సీట్లు ఇచ్చారు. హైదరాబాద్కు వచ్చే వరకు అర్బన్ ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేశారు. రైట్, బాగానే ఉంది. మళ్ళీ ఆయన ఇంకేం చెప్తున్నాడు ఈ ప్రసంగంలో, రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కూడా, మొన్న సర్పంచ్ ఎన్నికల్లో 40% సీట్స్ మేము సాధించుకున్నాము, బీఆర్ఎస్ పార్టీ సాధించుకుంది, ప్రభుత్వంపై వ్యతిరేకత స్పష్టంగా కనిపించింది. ఇక రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా మనం అంతకంటే ఎక్కువ స్థానాలు మొత్తం స్వీప్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పాడు ఆయన.
ఒకవేళ అర్బన్ ప్రాంతాల్లో నిజంగానే అంటే మున్సిపాలిటీలు ఆయన చెప్పినట్టుగానే కైవసం చేసుకుంటుందా లేదా అనేది చూద్దాం, ఎలక్షన్లు వస్తే తెలుస్తుంది మనకు. కానీ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీ ఎక్కడుంది? హైదరాబాద్ నడిబొడ్డునుంది. మరి జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీ ప్రజలు బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఎందుకు ఓటు వేసినట్లు, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఎందుకు ఓటు వేసినట్లు, ఆ విషయాలు ఆయన మాట్లాడాడు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఓడిపోయిన విషయము ktr మాట్లాడాడు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయామో చెప్పాడు. కానీ వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో మొత్తం ఎన్నికల్లో మేము స్వీప్ చేసి పారేస్తాము, సర్పంచ్ ఎన్నికలు ఎట్లాగూ అంటే గ్రామీణ ప్రాంతాలని మేము మొత్తం అవుట్రేట్గా కొట్టి పారేసాము, అర్బన్ ప్రాంతాల్లో అంటే మున్సిపల్ పట్టణాల్లో కూడా మనకు అవుట్రేట్గా మేము గెలిచి తీరుతాము, విజయం సాధిస్తాము, ఇంకా దీంట్లో ఎటువంటి అనుమానం లేదు. అండ్ మహబూబ్నగర్ సభకు వచ్చిన ఆ జన సందోహం, ర్యాలీ, ఆ జనాల్లో కనిపించిన ఉత్సాహం చూస్తే ఇంకా 3 ఏళ్లలో పక్కాగా మనం మళ్ళీ అధికారంలోకి వస్తున్నామని పార్టీ శ్రేణుల్లో ఒక ఉత్సాహం నింపడానికి ktr ప్రయత్నించాడు. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే కేటీఆర్ను అంటే కేసీఆర్ను ప్రజలు 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు తిరస్కరించారు? మళ్ళీ మనం ఆ టాపిక్ రావాలి. ఆ టాపిక్ మనం కనుక అనలైజ్ చేయగలిగితే, విశ్లేషించగలిగితే 2028లో వీళ్ళని మళ్ళీ ఎందుకు అధికారంలోకి తీసుకురావాలి అనేది చర్చకు వస్తుంది. అంటే ప్రజలు రేవంత్ రెడ్డి పట్ల వ్యతిరేకంగా ఉన్నారా లేదా అనే దానికి సంబంధించి జూబ్లీ హిల్స్ రెఫరెండం అని చెప్పాడు ఇదే ktr. తీరా జూబ్లీ హిల్స్లో ప్రజలు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపారు, కాంగ్రెస్ అక్కడ గెలిచింది, అక్కడ బీఆర్ఎస్ పార్టీ సీటు బీఆర్ఎస్ కోల్పోయింది. సో రిఫరెండం అని తాను చెప్పిన ఏదైతే మాట ఉందో దాన్ని ఉపసంహరించుకున్నానని చెప్పలేదు, లేదు రిఫరెండం అనే మాటను నేను వేరే అర్థంలో వాడానను, లేకుంటే అట్లా మాట్లాడవలసింది కాదనో ktr ఎక్కడ చెప్పలేదు. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడుతున్నాడు? అయిపోయింది ఇంకా 3 ఏళ్లలో మా ప్రభుత్వం పక్కా, కేసీఆర్ ముఖ్యమంత్రి కావడం పక్కా, అవన్నీ మాట్లాడుతున్నాడు. అంటే తమ పార్టీ క్యాడర్లో ఉత్తేజం నింపడానికి, తమ పార్టీ క్యాడర్ పూర్తిగా నిరాశ నిస్పృహల్లో కూరుకుపోకుండా ఉండడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన ఈ 2 ఏళ్లలో పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చేసింది, అది పెరిగిపోతోంది అని పదే పదే చెప్పడం ద్వారా ప్రజల్లో ఒకవేళ కృత్రిమ వ్యతిరేకత సృష్టించాలనుకుంటే అది జరగని పని.
2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పట్ల కృత్రిమ వ్యతిరేకత కాదు, అది సహజంగా ప్రజల్లో వచ్చిన వ్యతిరేకత కనుక కేసీఆర్ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా, కేసీఆర్ అహంకారపూరితమైన వైఖరికి వ్యతిరేకంగా, అట్లాగే కేసీఆర్కు, కేటీఆర్కు, మిగతా ఆ పార్టీ, ఆ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు, ప్రజలకు మధ్య సంబంధాలు తెగిపోయిన కారణంగా ప్రజలు వాళ్ళని తిరస్కరించి ప్రతిపక్షం నెట్టిపారేశారు. ఇప్పుడు కేటీఆర్ మాట్లాడుతున్నది ఏమిటంటే, ఇక revanth రెడ్డి ప్రభుత్వం పైన వ్యతిరేకతే తమను మళ్ళీ అధికారంలో కూర్చోబెడుతుంది అనేది ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. Thank you very much.